వలె అగును. నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు. మనం ఎలాగ ఉండి మనం ప్రార్థన చేస్తే దేవుడు మన మనవి ఆలకిస్తాడు. మనం ఎలాగుండి ప్రార్థన చేస్తే ఆలకిస్తాడు. రండి ఒకసారి యెషయా గ్రంథము 60 59 అధ్యాయము మొదటి వచనం.
రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము పరచు కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
రెండవ వచనం
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
చాలు. మన దేవుడు ఎలాంటి వాడంట? రక్షింపనేరకుండినట్లు ఆయన హస్తం పరచు కాలేదు, విననేరకుండినట్లు ఆయన చెవులేం మందం కాలేదు.
రక్షింపనేరకుండునట్లు యెహోవా
కానీ ఏంటంటే మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చిన కనుక ఆయన ఆలకింపుకున్నాడంట.
మీ దేవునికి అడ్డముగా వచ్చింది.
అంతేకాదు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచని. ఈ మాటలు నాకు ఆయన ఆలకింపు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. ఒకవేళ ఆయన మన ప్రార్థన వినాలి, ఒకవేళ దావీదు చేస్తున్న ప్రార్థన లాంటి మన ప్రార్థన ఉండాలంటే కనుక ఆయన ముఖానికి మన పాపాలు అడ్డుగా ఉండకూడదు. మన పాపములు ఆయనకు అడ్డుగా ఉండనప్పుడే మన ప్రార్థనను ఆలకిస్తాడు. ఏంటి పాపం అంటే ఏంటి, ఏం చేస్తాం? ఇక్కడ అందరం రక్షించబడిన బిడ్డలుగానే వచ్చాము, మారుమనసు పొందిన వారంగా ఉన్నాము, బాప్తిసం తీసుకున్న వారంగా ఉన్నాము, ఎప్పుడు ప్రార్థన చేసుకున్న వాళ్ళంగా ఉన్నాము. అయినా ఇంక ఏంటి పాపం మనలో ఉంటుంది? ఏ పాపం మనలో ఉంటుంది? ఏమన్నా అబద్ధాలు ఆడతామా, మోసం చేస్తామా? కాదే. కానీ
ప్రార్థన చేయకపోవడమే పాపం.
ప్రార్థన చేయకపోవడమే పాపం. మరి మనం ఒకవేళ మనం ప్రార్థన చేస్తే మీరు మొక్కుకోవద్దు, మొక్కుకుంటే మాత్రం మొక్కుబడి చెల్లించమని ఉంటుంది.
చెల్లించాలి.
ఏ మొక్కుకుంటే మనం ఏ 1000 రూపాయల కానుకలు, 5000 రూపాయల కానుకలు అవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ కాదు. ఇప్పుడు మనం స్త్రీలంగా మనం ఏమనుకున్నాం, ఈ నెలంతా కూడా దేవుని సన్నిధిలో ప్రతి కుటుంబం కొరకు, సంఘ బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలని అనుకున్నాం.
ప్రార్థన ప్రార్థన చేయాలి.
కానీ ఒకవేళ అది కూడా అది మనం చేయకపోతే అది మనకి ఏమవుతుంది?
పాపం కింద.
పాపం అవుతుంది. అది మనం చేయకపోతే కనుక మన పాపం, ఆ పాపం చాలా, ఆ పాపం కూడా ఆయన అడ్డుగానే ఉంటుంది. ఆ పాపం ద్వారా మనం ఆయన మాట వినకపోతేనే అది పాపం. మాట వినకపోవడమే పాపం.
మరి అలాంటివన్నీ ఉన్నప్పుడు అది పాపంగా ఉండి మన ప్రార్థన సన్నిధికి ఎలాగెళ్తుంది? మనం ఎలా ఆయన దగ్గర మొరపెట్టుకోగలుగుతాము? అసలు చేసేస్తాం, ఎంత ప్రార్థన చేస్తాం, కానీ ఆయన చేయమన్నది మనం చేయకపోతే, మనం చేస్తామన్నది చేయకపోతే కూడా ఇంకా మన ప్రార్థన వినడు, అంతే చేస్తాం. వేరే వేరే ఏమైనా చేసుకుంటామేమో. ఆ అంశం కనుక అది ముగించబడకపోతే కనుక అది మనకి ఇంకా అది దేవునికి మనకు ముఖం కదా, అడ్డుగానే కనపడతా ఉన్నాడు. కానీ దావీదు తన అనుభవంలో నా ఆశ్రయదుర్గము అనుకుని నా మనవి ఆలకింపుము. మనం కూడా ప్రార్థన చేయడానికి వచ్చిన మనము, మొర్ర పెట్టుకోవడానికి వచ్చిన మొర యొక్క అనుభవంలో మనం ఉండాలి. ఒకప్పుడు అలాగ ఏదో ప్రార్థన చేస్తూ కొన్నిసార్లు చేసుకునే ప్రార్థన వేరు, భోజనం చేసినప్పుడు చేసుకునే ప్రార్థన వేరు, లేకపోతే ఏదో ప్రయాణం కొరకు చేసుకునే ప్రార్థన వేరు. ఇవన్నీ కాకుండా మొర్రపెట్టి ప్రార్థనగా మనం కలిగి ఉండేవారుగా ఉండాలి. మొర్రపెట్టే అనుభవం మనం ఉండాలి. ఎన్నో విషయాలు మొరపెట్టడానికి రక్షణ లేని వారి కొరకు మనం ప్రార్థన చేయడం కాదు, వాళ్ళ కొరకు మొరపెట్టాలి. లేదా బలహీనుల కొరకు మనం ప్రార్థన చేయడం కాదు, ప్రభు దగ్గర మొరపెట్టాలి. ఇప్పుడు భయంకరమైన పరిస్థితుల్లో హాస్పిటల్స్లో ఆపరేషన్ కొరకు ప్రార్థన చేయమని అడుగుతున్నప్పుడు మనం వాళ్ళ కొరకు ఏదో చిన్నగా మనం ప్రార్థన చేయడం కాదు, ఏదో పెదాలతో లేకపోతే ఆ ప్రార్థన అంశాన్ని మామూలుగా ముగించడం కాదు. విరిగి నలిగిన మనసుతోటి మనం మొరపెట్టుకున్నప్పుడు ఆ మొరకి జవాబు తప్పకుండా పొందుకుంటాం. మనం కార్చే కన్నీరు ఆయన చూసి ఊరుకుండిపోడంట. మన కన్నీరు చూసి సంతోషించే దేవుడు కాదు, మనకి ఇంకా బాగా కార్చారు, ఇంకా భలే కారుతున్నారని ఆనందించే దేవుడు కాదు. మన కంటిలోంచి వచ్చే కన్నీటి చుక్కలన్నీ కూడా కవిలో భద్రపరచాడంటే ఆయనకు అంత విలువైంది. అది వచ్చిన వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏడ్చే ఏడుపుకు విలువ కాదు, వాళ్ళ దగ్గర కన్నీరు కార్చడం కాదు, దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు మాత్రం దానివల్ల తప్పకుండా దానికి ప్రతిఫలం పొందుకుంటాం. దేవుని సన్నిధిలో మామూలుగా చేసే ప్రార్థనలు కాదు, మనం మొరపెట్టే అనుభవంలో, గోజాడుకునే అనుభవంలో, బ్రతిమలాడుకునే అనుభవంలో ఎప్పుడు మనం ఆ స్టేజ్కి రాగలుగుతామంటే మనం మనం తగ్గించుకున్నప్పుడు మాత్రమే రాగలుగుతాం. మనకు మనం కాదనుకున్నప్పుడు మాత్రమే రాగలుగుతాం. ఇంకా మనం ప్రభువా ఇంక నేను నిస్సహాయురాల్ని అని అనుకోండి, మనసులో ప్రభు నా వల్ల కాదు, నేనేమీ చేయలేను అనుకుని మన మనసులో అలాగా అనుకుంటే కనుక అది అప్పుడు అనుకుంటాం, దేవా నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కడవే ప్రభు నాకు సహాయం చేయగలవు, ఇప్పుడు నేను ఎవరి మీద ఆధారపడిన సహాయం దొరకదు అని ఏ పరిస్థితిలో చేయగలుగుతామంటే క్లిష్టమైన పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు, ఒకవేళ డాక్టర్ వల్ల లాభం లేదన్నప్పుడు చాలామంది ప్రభువులోకి వచ్చే విషయంలో కూడా ప్రభు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్కరు పట్టుకుంటూ ఉంటాడు. అది ఏ కోణంలో పట్టుకుంటాడు ఆయనకే తెలుసు అనమాట. మనం పట్టుకునే విషయాలు విధానం వేరే ఉంటుంది, దేవుని ఎరగని వారిని పట్టుకునే విషయాలు వేరుగా ఉంటాయి. వాళ్ళకి ఏదో పరిస్థితి తీసుకొచ్చి ఆ పరిస్థితిలో ఇంక మనుషుల వల్ల డాక్టర్ల వల్ల ఇక లాభం లేదు అని అన్నప్పుడు అప్పుడు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని ద్వారా కార్యం జరిగించి ఈ నిజమైన దేవుడిని తెలియపరుస్తాడు.
అది ప్రభు చేసే కార్యాలు. అప్పుడు ప్రభు ఆ ఆత్మ తన వాడి ద్వారా ఆ కుటుంబానికి, ఊరియమ్మ గారు ఉన్నారు, ఆవిడ అలాగే దేవుడు పట్టుకున్నాడు. ఆవిడకి వచ్చిన బలహీన పరిస్థితిలో ఇంక ఈ పాపం ఎన్ని చోట్ల తిరిగినా ఆవిడకి ఏమీ నయం అవ్వట్లేదు. ఇంకా అన్నం నెల రోజుల నుంచి ఆహారం తీసుకోకుండా ఉన్నప్పుడు ఆ పక్కన మణికుమార్ నాన్నగారు అబ్రహం గారు ఒకసారి మా ఇంటికి వచ్చి చెప్పారు, అమ్మ మా ఇంటి పక్కన ఇల్లు ఉంది, ఆవిడకి అస్సలు బాగోట్లేదు అన్నప్పుడు సున్నాకం తీసుకెళ్ళాను. మాకు అప్పుడు ఏముంది, మాకు సాక్ష్యమే, దేవుని సేవలోకి వచ్చాము, దేవుడు మా జీవితంలో సాక్ష్యాన్ని ఒకటి చెప్పుకున్నప్పుడు ఆవిడకి ఆల్రెడీ కొంచెం విశ్వాసం ఉంది, కానీ ఆ మందిరానికి రావడం కానీ ఏమీ తెలియదు ఆవిడకి. ఆ పరిస్థితిలో ఏదో రెండు మాటలు చెప్పి ప్రార్థన చేసి మేము వచ్చేసాం. దేవుడు ఆవిడ విశ్వాసాన్ని కనపరచడానికి ఆ రోజు నుంచి కొంచెం అన్నం తినడం మొదలుపెట్టింది ఆవిడ. దాని తర్వాత మేము మందిరం కూడా ఆవిడ చెప్పలేదు అసలు, మా మామూలుగా చెప్పేసి మేము వచ్చేసాం అంతే. ఆ వారంలో మళ్ళీ ఆవిడ వెతుక్కుని ఈ మందిరానికి రావడానికి ప్రభు సాయం చేశారు. ఆ విధంగా ఆవిడ అడుగుపెట్టింది. దాని తర్వాత నుంచి ఇంకా వృక్షమంతా కదిలినట్టు అన్నయ్య గారు ఎన్నో పూజలమ్మ. అసలు లాజర్ గారి పూజలు పొద్దున్న లేస్తే బుట్ట పట్టుకుని ఆయన పూలన్నీ కోసుకొచ్చేసేవారు వెళ్ళి వీధిలో. అప్పుడు ఎక్కువ మందార పూలన్నీ వీధుల్లో బయట బయట ఉండి చెట్లన్నీ కూడా. తర్వాత ఆయన అన్ని పూజలు, ఆ వారమంతా పూజలైనా వారమంతా ఉపవాసాలు నీస్తున్న రోజులే, ఆదివారం ఒక రోజు అంత నిష్ట విగ్రహారాధనలోను. అలాంటి ఆయన దేవుడు ఆయన పట్టుకున్నారు. అక్కడి నుంచి జోసెఫ్ సలోమి ఏళ్ళ వెనక్కి తిరిగిందండి. చాలా కాలం జోసెఫ్ కూడా రాలేదు మందిరానికి. కానీ ఆ కార్యాలు చూసిన తర్వాత బిడ్డలు మంచోళ్ళే, వాళ్ళు ఏదో తల్లిదండ్రులకు అవిధేయులు కాదు, కానీ దేవుని దగ్గర రావడానికి దేవుడు ఏదో ఒక మార్గం, ఒక ముళ్ళు పెడతాడు. దాని ద్వారా మరి ఈ రోజుని వాళ్ళ కుటుంబాలు కుటుంబాలుగా రక్షించబడి దేవుని ఇంట్లో దేవుని పరిచర్యలో వాడబడడానికి అంటే ప్రభు చేసే కార్యాలు ఏదో ఏ కోణంలో తీసుకొస్తాడో, ఒక ముళ్ళు ద్వారా తీసుకొస్తాడు. లోబడినప్పుడు ప్రభు ఆ రీతిగా. లేకపోతే ఈ రోజున మనం అందరం ఇక్కడ ఇలా ఉండడానికి కారణం ఎవరు ఏ చర్చిలోకి వెళ్ళి వాళ్ళని రండమ్మని పిలిచింది ఎవరిని లేదు. దేవుని కృపను బట్టి మేము ఆ విధంగా కూడా సేవలకు రాలేదు. మా ఉద్దేశం అంతా కూడా దేవుని తెలియని వాళ్ళకి సువార్త చెప్పి అలా దేవుని నడిపించుకోవాలని ఆశ తప్ప ఏ చర్చికి వెళ్ళే వాళ్ళని ఈ రోజుకి మా ఇద్దరికి కూడా అలాంటి మనసే లేదు అసలు. ఇంకా మరి రామారావు చూస్తే అక్కడ మీకు మంది దగ్గర ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్తాం. ఎందుకంటే ఇక్కడ ఇంత దూరం వచ్చి ఏదో ఒక ఆదివారం వచ్చి మిగతా రోజులు రాలేకపోయేదానికంటే దగ్గరున్న స్థలానికి వెళ్తే వారు పుడుకులు అటెండ్ అవుతారు కదా, అందరూ పరలోకంలో కలుసుకుంటారు. రక్షించబడిన అనుభవం, ఆత్మీయంగా ఎదుగుతున్న అనుభవంలో మన అపొస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయటం అనుభవంలో ఎవరైతే ఉంటా ఉంటా వస్తారో వాళ్ళకి వారమంతట్లో ఏదో వాక్యం దొరుకుతూనే ఉంటుంది.
రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట.
ఆ అనుభవంలో ఆ సిద్ధపాటు కలిగిన వాళ్ళు ఎక్కడున్నా ప్రభు వచ్చినాక అందరం అక్కడ కలుసుకుంటాం. అది మా ఉద్దేశంతో. ఆ విధంగా ప్రభు ఆయన మొర పెట్టినప్పుడు కానీ ఆయన ఏ విధంగా ఆ మొర ఒక ప్రత్యేకమైన చోటు. ఆ విధంగా శారా విషయంలో కూడా అంతే. వాళ్ళు దేవుని దగ్గర రావడానికి మరి ఎవరిని కదిపినా నేను అదే సాక్ష్యం చెప్పగలను, దేవుని ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరి గురించి కూడా. నా తలంపు ఏంటంటే మనం ఎలా ఉన్నప్పటికీ కూడా మన దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి ముందుగా మనల్ని మనం సరి చేసుకున్న వాళ్ళంగా, మనం మనం పరీక్షించుకున్న వాళ్ళంగా మనం ఉండాలి. ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలి. రండి, ఎస్తేరు గ్రంథం మీకు ఎన్ని తెలియనివని కాదు, మీకు తెలిసినవే కానీ మళ్ళీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం అంతే. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము. ఇదంతా నేను అంతా చదివించను, నేను మామూలుగా నా నోటితో చెప్పేస్తా ఉంటాను, మీరు దాన్ని గ్రహించుకోండి. 7వ వచనంలో తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిది ఉండగా అతడు ఆమెను పెంచుకున్న మొర్దెకై గురించి ఆమె అందమైన రూపమును సుందర ముఖమును కలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణం పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. మొర్దెకై తన పినతండ్రి కుమార్తె ఎస్తేరు గురించి రాయబడుతోంది. ఆ ఎస్తేరు ఎలాంటిదంటే అందమైన రూపం కలదంట, సుందరమైన ముఖము కలదంట. ఆమె న్యాచురల్గానే తనకి ఒక సౌందర్యవతి అయిన బిడ్డగా ఉంది, అందం కలిగి ఉంది, అందమైన రూపం కలిగి ఉంది, సుందరమైన ముఖం కలిగి. అంటే ఆమెకి చూడగానే అబ్బా ఈ అమ్మాయి ముఖం కవళికలు ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉంది, ఆ రూపం ఎంత అందంగా ఉంది అంటే ఉండవలసిన స్థానం రీతిగా తను ఉన్నప్పుడు ముఖం చూడగానే సాధారణంగా సహజంగా దేవుడు అంత అందం పెట్టాడు ఈ అమ్మాయికి అని అనుకుంటూ ఉంటాం. ఎవరిది వారికి పెడతాడు అంతే. ఎవరి రూపం ఎలా ఉండాలో ఎవరి ముఖం ఎలా ఉండాలో అన్నీ కూడా ఆయన నిర్ణయించుకుంటాడు. ఆయన చేతులతో చేసుకున్న రూపం అదంతా కూడాను. అది ఎస్తేరుకు సహజంగానే దేవుడు అందమైన ముఖం పెట్టాడు, మరి సుందరమైన రూపాన్ని కూడా తనకి పెడతా వచ్చాడు. అయితే తన తల్లిదండ్రులు లేనిదిగా కనపడతా వస్తుంది. తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు లేని బిడ్డలకి ఎంత స్వాతంత్రం ఉంటుందండి అంటే పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? పట్టించుకునే వాళ్ళు ఉండరు. కానీ పినతండ్రి కొడుకు మొర్దెకై తను తన కుమార్తెగా స్వీకరించుకున్నాడు. తల్లిదండ్రులు లేని పిల్ల కదా అని చెప్పి తనను తన కుమార్తెగా స్వీకరించుకున్నాడంట. సాధారణంగా తల్లిదండ్రులు లేకపోతే ఎవరి దగ్గర నా బిడ్డలు ఉన్నప్పుడు ఒక రకమైన జాలి పుడుతుంది. వీళ్ళు లేదని అంటే ఛే, వీళ్ళ అమ్మ నాన్న లేరు కదా, ఈ తల్లిదండ్రులు లేని పిల్ల కదా, మనం చాలా జాగ్రత్తగా ఎందుకు ఒక మాట అంటే బాధపడుతుందేమో. ఎవరన్నా అమ్మ నాన్న అనగానే వాళ్ళకు స్వతంత్రం ఉంటుంది. అమ్మ ఉంది, నాన్న ఉన్నారు, వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు తీరుస్తారు, వాళ్ళు మనం అడగొచ్చని. కానీ ఈ అమ్మాయి పరిస్థితి చూసినప్పుడు ఎవరి తల్లిదండ్రులు ఇద్దరు కూడా లేరు. మన అమ్మ ఉందా? లేదు. పోనీ నాన్న ఉంటే నాన్న నాకు ఇది కావాలి అది కావాలన్నా నాన్న కూడా లేరు. మరి పెంచుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే జాలి పుడుతుంది, ఏమనకూడదు, మనం చాలా జాగ్రత్తగా పెంచాలి అనే మనసు ఉంటుంది. కానీ మొర్దెకై తనను పెంచిన విధానం నాకు అలా కనపడట్లేదు. మొర్దెకై తనకు కుమార్తెగా చూసుకున్నాడు, కానీ తన్ని ఒక క్రమమైన భయభక్తులు, దేవుని భయభక్తుల్లో పెంచిన వాడుగా ఉన్నాడు. ఆడబిడ్డ ఆడబిడ్డ మరి తల్లిదండ్రులు లేదు, మరి అక్క ఉందా, మరి అక్క చెల్లి పంచుకోవడానికి తమ్ముడున్నాడా, అన్నున్నాడా, అమ్మ నాన్న లేకపోయినా ఒకరికొకరు షేర్ చేసుకోవడానికి, ఒకరికొకరు కష్టసుఖాలు చెప్పుకోవడానికి అక్కడ ఎవరో కనపడట్లేదు. మొర్దెకై కూడా తను ఒక్కదాన్ని పెంచుకునేవాడుగా కనపడుతుంది. ఆ ఇంట్లో ఒక్కతగా ఆ ఇంట్లో ఒక పిల్లతండ్రి దగ్గర పెంచబడుతున్న పిల్లతండ్రి కొడుకు దగ్గర పెంచబడుతున్నప్పటికీ కూడా ఆమె ఎలా పెంచబడింది అంటే గారంగా పెంచినట్టు కానీ, ఆమెకి ఏదో తను కోరుకున్నట్టుగా పెంచబడ్డానికి కానీ అలా ఏమి కనబడట్లేదు. కానీ దైవికమైన భయంగా తనని పెంచుతూ వచ్చాడు. మన యూతులో మన దేవుని పిల్లలు మనం ఎలా ఉండాలి, తను మనం ఎలా ఉంటే నీకు భద్రత ఉంటుంది అనేది తనగా ఆడబిడ్డని ఎలాగ పెంచాలో అలాగే పెంచాడు. మరి అక్కడ చివరికి వచ్చి తర్వాతకు వచ్చేటప్పటికి ఆమె ఎక్కడికి వెళ్ళవలసి వచ్చిందంటే, ఒకసారి రాజుగారు తెలుసు, మన మొదటి అధ్యాయం అంతా కూడా వస్తీ గురించి రాయబడతా ఉంటుంది. మరి వస్తీ రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే తాగేసి వాళ్ళందరితో కూడా తందనాలాడుతూ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మీటింగ్లు కలిగి భోజనాలు ఏర్పాట్లు చేసుకుని వాళ్ళు సంతోషిస్తున్న సమయంలో మరి రాజుగారు వస్తిని రమ్మని పిలిచినప్పుడు మరి ఆమె కూడా తన పనికిత్తులతో కలిసి తను కూడా విందు చేసుకుంటా ఉంది. ఆ సమయంలో రాజుగారు పిలిచినప్పుడు మరి తను నిరాకరించింది, వెళ్ళడానికి ఇష్టపడలేదు. నేను అనుకుంటాను కొన్నిసార్లు అది చదివినప్పుడు, అసలు మనం వెళ్ళలేదు వెళ్ళలేదు అనుకుంటాం కానీ ఏమో ఆ సమయానికి వెళ్తే రాజు అక్కడ ఎలా ప్రవర్తిస్తాడో, మరి అంటే ఆమె కూడా ఒక జ్ఞానం కలిగే తను వెళ్ళలేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఏమో ఆ సమయం తాగి తందనాలాడుతున్న వాళ్ళ దగ్గరికి మరి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన మామూలు మనుషులుగా ఉన్న ప్రవర్తన ఉంటుంది కదండి. వాళ్ళు ఎలా ఏం చేస్తాడు అక్కడ, మరి ఎందుకు తనకు ఇష్టమా లేదు వాళ్ళందరితోటి కలిసి ఒక తను కూడా మరి వస్తీకి రాణిగా అయిందంటే రాజు ఇష్టపడ్డాడంటే ఆమె కూడా అందమైన అయితే స్త్రీగా ఉండొచ్చు, రాణి యొక్క స్థానంలో ఉందంటే. అలాంటప్పుడు రాజుగారి మాటకి నిరాకరించింది. కానీ అక్కడ రాజుకి అవమానం కలుగుతూ వచ్చింది. ఒకవేళ రాజుకి అవమానం రాకపోవచ్చేమో కానీ తను ప్రోత్సహించిన వాడు అలా ప్రోత్సహించారు. రాజా నువ్వు పిలిచినప్పుడే రాకపోతే ఇక రేపు పొద్దున మా భార్యలందరూ కూడా అలాగే మాట్లాడతారు, అంటే మా మాటకు కూడా వాళ్ళు విలువెవరు. రాజుగారి భార్య రాణి అనే మాటకు విలువ ఇవ్వకపోతే ఒకరు మా మాటలు మా భార్యలు మా మాటలు వింటారండి అని కొంచెం ఎత్తి పొడుస్తారు కదండి, కొంచెం పుల్లలు పెట్టేవాడు.